కానీ తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో ఈ రోజు పెట్టిన కొన్ని పోస్టులు పెట్టి చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. ఏం రాశారు వాళ్ళు ఆ ట్విట్టర్ పోస్టులో? తెలుగుదేశం పార్టీ అఫీషియల్ తెలుగుదేశం పార్టీ హ్యాండిల్లో రాసిన రాతలు: geetanjali మృతి వెనుకున్న ఆ ఇద్దరు వైసీపీ యువనేతలు ఎవరు? కాస్త అన్నం తింటున్న వాళ్ళు ఎవరైనా ఇటువంటి పోస్టులు పెట్టగలరా? చనిపోయిన ఒక ఆడపిల్ల గురించి ఏం వ్యాఖ్యలు, ఎటువంటి ఇంప్రెషన్ ఇచ్చే పోస్టులు పెడుతున్నారు? వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏ రకమైన మానసిక వేదనకి గురి చేయదలుచుకున్నారు మీరు? ఇంకా అమ్మాయి హత్యకు మీకు సంబంధం లేకపోతే సంబంధం లేదని చెప్పండి. అటువంటి సోషల్ మీడియాలో కామెంట్ పెట్టిన వాళ్ళు మా వాళ్ళు కాదని కాదని చెప్పండి. మీ వాళ్ళే అయితే చర్యలు తీసుకుంటున్నామని చెప్పండి. ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నామని చెప్పండి. పుట్టెడు దుఃఖంలో నా కుటుంబానికి ఈ టైంలో ధైర్యం కదా ఇవ్వాల్సింది. చనిపోయిన ఒక అమ్మాయి పైన ఈ రకమైన అభాండాలు వేస్తారా? సో మీరు ఇటువంటి అభాండాలను నేరుగా మీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే పెట్టారంటే ఆమె గురించి పెట్టిన పోస్టులు కూడా మీ మనుషులు మీ ప్రోత్బలంతో పెట్టిన పోస్టులు కానీ చూడాలిగా, మీరే పెట్టించిన పోస్టులుగా వాళ్ళని చూడాలి కదా. వైసీపీ మంచి చేసిందని చెప్తే వాళ్ళపైన పడిపోతారా? మీ పైన ఎవరు మీరు తప్పు చేస్తున్నారని చెప్తే వాళ్ళపైన పడిపోతారా? ఆమెను తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వేధించింది అనడానికి సాక్ష్యం తెలుగుదేశం పార్టీ ఈ రోజు తన ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిన పోస్ట్. అమ్మాయి ఫోటో పెట్టి వెనక కనపడని ఇద్దరు యువకుల ఫోటో పెట్టి మీరు పోస్ట్ చేస్తారా? ఏం ఉద్దేశాలను ఆపాదిస్తున్నారు అమ్మాయికి?